Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు వచ్చేసి మన లాంగ్ వీడియోలో చల్ల చల్లని రస్మలై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
చూడండి ఫ్రెండ్స్, మన వీడియోలో ఈరోజు వచ్చేసి చల్ల చల్లని రస్మలై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం, సరేనా?
ఇవి సబ్బియ్యం తీసుకొని ఒక 3 గంటల సేపు నానబెట్టుకోవాలండి. మా 3 గంటలు అయింది నానబెట్టినాము. ఇలా పిసికితే మెత్తగా అయిపోవాలి. అలా చూడండి, అలా నలిగిపోవాలి, నాన్నాయి. ఇప్పుడు ఈ నీళ్ళు తీయేసుకోవాలి పక్కకి. ఇలా నీళ్ళు పక్కకు తీసుకున్నాక దీంట్లోకి చక్కెర 2 స్పూన్లు వేసుకోవాలి. ఇది మిక్సీకి పట్టిన చక్కెర 2 స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకోవాలి బాగా ముద్ద అయ్యేలాగా, ముద్ద కావాలి. ఇలా చేత్తో పిసికితే నాకు చేత కాలేదు, మిక్సీకి పట్టుకున్నాను. ఒక్కలక్కలు పట్టండి, అంత నున్నగా లేకోకుండా అంత బరక బరకగా పట్టండి మిక్సీకి. ఇప్పుడు దీన్ని ఉంటలు చేసుకోవాలి. ఇలా చేసుకోవాలి, ఇవి కానీ రావు చూడండి. ఇలా ఉంటలు చేసుకొని అన్ని పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకున్నాం. అక్కడ ఉంటలు చేసుకునే లోపల ఇక్కడ పెట్టుకున్నాము గిన్నె. గిన్నెలో పాలు పోసుకొని కాగనిద్దామండి. ఇప్పుడు యాలకుల పొడి వేసుకున్నాం 3 దంచుకొని. అలాగే ఇవి ఉంటలు చేసుకున్నాం కదా, ఇవి దీంట్లో చేసుకున్నాము. ఇలా అన్నీ వేసేసుకోవాలండి. దీంట్లో ఉడకనివ్వాలి. వేసుకున్నాక కొంచెంసేపు ఇవి వేసుకున్నాక ఉడకనివ్వాలండి. ఉడికినాక అవి పైకి వస్తాయి. కొంచెంసేపు ఉడికనిద్దాము. ఇవి అన్నీ అయితే ఉడికిపోయినాయి, పైకి వచ్చినాయి. ఇప్పుడు మనము చక్కెర వేసుకున్నాము ఒక గ్లాసు. నెయ్యి వేసుకున్నామండి ఒక స్పూను. నెయ్యి వేసుకున్నాను ఒక స్పూను. ఇలా వేసుకున్నాక కలబెట్టుకోవాలి. ఇప్పుడు చక్కెర వేసుకున్నాం కదా, ఉడకనిద్దాము రొంచేపు. కలర్ పొడి అయితే వేసుకున్నాము, ఫుడ్ కలర్ అయితే వేసుకున్నాము. ఈ కలర్ కొంచెము ఇంకా ఒకసారి కలుపుకున్నామండి. ఇవి ఒకసారి ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. చూడండి, మన రసమలై అయితే ఉడికిపోయినాయి, రెడీ అయితే అయిపోయినాయి. జీడిపప్పు కిస్మిస్ వేసుకున్నాం.
స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. రెడీ.
చూడండి ఫ్రెండ్స్, మా రసమలైస్ అయితే ఇలా ఉన్నాయి. మీరు ఇలా ట్రై చేయండి, ఓకేనా? Thank you for watching. Bye friends.